కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్ష. నెల్లూరు అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణకై జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒకరోజు నిరాహార దీక్ష చేస్తున్నట్లు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నారపురెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు డాక్టర్ యశోధర, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు ఇర్ఫాన్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ కె సంజయ్ కుమార్, పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ అడ్వకేట్ సుధీర్, రూరల్ నాయకులు మల్లికార్జున్ రెడ్డి, ఎన్ఎస్యుఐ రాజా, నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, సీనియర్ నాయకులు, మైనారిటీ నాయకులు, యువజన నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి దాని స్థానంలో తీసుకొచ్చినటువంటి విజీ రామ్జీ చట్టం ఏదైతే ఉందో అది పేదవారికి పని కల్పించేటటువంటి హక్కుల్ని కాలరాస్తుంది.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు.
అదేవిధంగా రాష్ట్రంలో గతంలో 100% నిధులు కేంద్ర ప్రభుత్వం భరిస్తుంటే వాటిని కాస్త 60%కి తగ్గించి రాష్ట్ర ప్రభుత్వంపై 4 నుంచి 5 వేల కోట్ల భారం పడుతున్నా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం నేతలు నోరు మెదపడం లేదు.
ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి.
కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఈ యొక్క చట్టాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించాలని కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు ఉద్యమాలు ప్రారంభించింది.
సురక్షితంగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి.
రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు.
ఈ చట్టాన్ని పునరుద్ధరించే వరకు కాంగ్రెస్ శ్రేణులు ప్రజల పక్షాన, పేద ప్రజల పక్షాన పోరాటాలు చేస్తున్నారు.
ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ బెల్ట్ పెట్టుకోవాలి.
ఈరోజు మన్రేగా పథకాన్ని దాన్ని కొలాప్స్ చేసేదానికి బీజేపీ ప్రభుత్వం దాన్ని కొలాప్స్ చేసే ఫస్ట్ స్టెప్ కింద పేరు మార్పిడితో కొన్ని రూల్స్ మార్చారు.
సెల్ ఫోన్ డ్రైవింగ్ అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితంగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి.
సో పేరు మార్పిడికి మాకు వచ్చిన దీనికంటే కూడా ఈ ప్రొటెస్ట్ ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు 10 మందికి
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి
రాజా
ఉపయోగపడే ఈ మన్రేగా పథకాన్ని దారి మళ్లిస్తున్నారు.
వాహనాలు నడపరాదు. ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలి.
సో ఈ మన్రేగా పథకం వీళ్ళు కొత్తగా పెట్టే పథకం డీటెయిల్స్ ఏంటంటే వాళ్ళకి ఎప్పుడైనా సరే ఉపాధి కావాల్సి వచ్చినప్పుడు ఫలానా టైం అప్పుడు నాకు ఉపాధి లేదు, నాకు కల్పించండి గవర్నమెంట్ అప్రోచ్ అయితే రాజ్యాంగం కల్పించిన హక్కు కింద వాళ్ళకి గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాలి.
కారులో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి. సెల్ ఫోన్ డ్రైవింగ్ అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి. సురక్షితంగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి.
బట్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ కొత్త పథకంలో వాళ్ళు మేము ఫండ్స్ ఉండేటప్పుడు మిమ్మల్ని పిలుస్తాం, ఆ రోజు మీ దగ్గర పని చేయించిస్తాం అని మొదలు పెట్టారు.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి విజ్ఞప్తి. మద్యం సేవించి వాహనాలు నడపరాదు. ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలి. కారులో ప్రయాణించే వారు తప్పనిసరిగా సీటు బెల్ట్ పెట్టుకోవాలి.
సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే ఫండ్స్ లేవు కాబట్టి అప్పుడప్పుడు పిలుస్తాం, ఆ తర్వాత ఫండ్స్ లేవు పిలవలేము మేము.
సెల్ ఫోన్ డ్రైవింగ్ అతి వేగం ప్రమాదకరం. ట్రాఫిక్ నిబంధనలు పాటించండి.
సో ఈ స్టెప్స్ కోసం ఇది ఫస్ట్ స్టెప్.
సురక్షితంగా మీరు మీ గమ్యాన్ని చేరుకోండి.
సో ఈ ప్రోగ్రామ్ అనేది మా కోసం చేసేది కాదు, దయచేసి ఇది ప్రజల కోసం ఉపయోగపడేది, ప్రజలందరూ ఇది గమనించాలని కోరుకుంటున్నాను.
వాహనదారులకు నెల్లూరు ట్రాఫిక్ పోలీసు వారి.